ఎవడురా
పారియను వారవడురా, పారియను వారవడురా,
ఎవడురా?
ఎవడురా?
ఓరి బాలక, ఏమంటివిరా? ఇందుగలడంటూ లేడు సందేహం ఉందంటివా? దింపక అంబురో తుంబిని నల్లడల నుండు కుదురుగలలో దంభములు పలికితివి. ఓరి క్రూర, నీవు నాతో దంభములు పలికితివి. ఈ సభా స్తంభంబున చోపగలవని స్వామి. అయ్యా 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 ఏంటది? అయ్యా
అసలు సిసలైన కళాకారుడికి కడుపు నింపేవి పంచభక్ష పరమాణాలు కావు. జనం మెచ్చుకోలు సప్పట్లేనని ఏ కళనైనా మనస్ఫూర్తిగా నమ్ముకొని బతికే కళాకారుడికే తెలుస్తుంది.
అయ్యా అయ్యా
మీ జనం మెచ్చని నచ్చని కళ కళాకారుడు బతుకున్న సచ్చినట్టే లెక్క.
అయ్యా
ఇంతవరకు నా కళకు ఎదురైన అవమానాన్ని చూసి తట్టుకొని నా శేష జీవితం నిశ్చింతగా బతకలేను.
అయ్యా
అందుకే మీ అందరి ముందు నాటకం ఆడుతూ ఆడుతూ సావాలన్న నా కోరిక ఈ విధంగా తీర్చుకున్నాను.
అయ్యా
నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం.
అయ్యా
ఈ లోకంలో ఏ మాటలోనైనా మనిషి జాతికి మనిషిలా బతికే రీతిని, పాటించాల్సిన నీతిని నేర్పించేవి రకరకాల రూపాల్లో ఉన్న మన జానపద కళలే.
అయ్యా
అందుకే ఆ కళల్ని బతికించండి, కళాకారుల్ని బతికించండి, కళల్ని బతికించండి, కళాకారుల్ని బతికించండి, తద్వారా మా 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 మనిషిని బ బతికించండి.
అయ్యా
అందరికీ సెలవు.
అయ్యా అయ్యలారా, అమ్మలారా, మన పురాణాలలో శిష్ట రక్షణ దుష్ట శిక్షణ కోసం దేవుడికి రాక్షసుడికి జరిగిన ప్రతి యుద్ధంలో దేవుడే గెలిచాడు. కానీ నడుస్తున్న కాలంలో మాత్రం ప్రేక్షకుల నిరాదరణ అనే రాక్షసుడి చేతిలో మా జానపద కళా ప్రపంచపు దేవుడు మా రాజు ఓడిపోయాడని తెలుసుకుని బలవంతపు చావుతో మా రాజు మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోయాడు. మా రాజు వెడలే.
రాజు వెడల రవి తేజములీడగా చెక్కాడాలు పెట్టులు ముక్కలు చేయ రాజు వెడలే మా రాజు వెడలే.
Thank you. The playlet presented by Sharvani Fine Arts, Srikakulam.
జరుగుతుంది.
రేపు ఖచ్చితంగా సాయంత్రం ఐదున్నర గంటలకు మరలా కార్యక్రమం పునఃప్రారంభించబడుతుంది. దయచేసి ఇప్పుడు విచ్చిన ప్రేక్షక దేవుళ్ళందరూ విచ్చేసి మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది.